నమస్తే, నా పేరు పిట్టల శ్రీశైలం. మేము పిట్టల ఆర్గానిక్ పేరుతోటి మేము అంకుషాపూర్లో ఈ గుడిబాయి దగ్గర మేము naturalfarming చేస్తున్నాము. ఇంత ముందుకు వలసలు అనేది ఊర్ల నుంచి హైదరాబాద్ పోయేది కదా, ఇప్పుడు ఆ పట్టణాలకు వెళ్ళేది. ఇప్పుడు మనము reversemigration చేయడం కోసం ఒక ప్రాజెక్ట్ని ఎంచుకున్నాము. ఈ reversemigration project దీన్ని ఉపయోగం ఏంటంటే ఒక పావు ఎకరంలోనే 30,000 రూపాయలు ఒక నెలకు ఇన్కమ్ జనరేట్ చేసేది మేము ఇక్కడ రూపొందించినాం. ఈ 30,000 రూపాయలు కనుక వస్తే వాళ్ళు ఇక్కడ వ్యవసాయ భూములు వదిలిపెట్టి వాళ్ళు హైదరాబాద్లో తాఫీ మేస్త్రిగానో వాచ్మెన్ గానో పనిచేయాల్సిన పని లేదు. కాబట్టి మనం ఇక్కడ మన ఇంట్లోనే మనం వండుకుంటూ భార్యాభర్తలు కనుక ఇద్దరే కనుక పనిచేయగలిగితే ఈ పావు ఎకరంలో 30,000 రూపాయలు ఎట్లా వస్తాయి అనేది మేము ఎక్స్పెరిమెంట్గా మేము ఇక్కడ చూపించాము. మిగతా రైతులకు కూడా మేము ఈ ప్రయోగాన్ని వాళ్ళ దృష్టికోణంతో ఇక్కడికి వచ్చిన వాళ్ళకందరికీ మేము చూపిస్తున్నాం. పావెకరంలో 5 పంటలు ఎట్లా పండించవచ్చు అనేది ఒకటి. ఇంకొక పావెకరంలో ఆకుకూరలు పావెకరంలో ఎట్లా పండించవచ్చు అనే 2 మోడళ్ళు మా దగ్గర ఉన్నాయి. మొదటగా నేను ఈ 5 పంటల్ని ఒకే చోట ఎట్లా పండించవచ్చు అనేది మనం ఇప్పుడు చూపిద్దాము. ఎందుకంటే మనం ఇంత ముందుకు ఎక్కడ పోయినా కూడా మోనోక్రాప్లు వేస్తాము, వేస్తే వరి వేస్తాము, లేదంటే కూరగాయలు కనుక వేస్తే ఒకే బెండకాయని వేస్తాము, లేదంటే మిర్చి వేస్తాము, లేదంటే టమాటాని వేస్తాము. దీంట్లో వేయడం వల్ల చేతులు కాల్చుకోవడం అవుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే మనం పంటలు మోనోక్రాప్ కనుక వేస్తే దళారి మీద ఆధారపడాల్సి వస్తుంది. అదే కనుక 20 కనుక మనము ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ 20 రకాలు తగ్గకుండా కనుక మనం చేయగలిగితే మనకు ఎంత లేనా 5 కిలోలు 10 కిలోలు వచ్చినప్పుడు ఒక్కొక్క ఐటము అది ఈజీగా మనం మన పొలం కాడనే మనం అమ్ముకోవచ్చు. మళ్ళీ మనం పోయి మార్కెట్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మోనోక్రాప్ కాకుండా ఒక చిన్న కుటుంబం, ఒక భార్యాభర్తలు కనుక ఈ పావెకరం కనుక చేసుకోగలిగితే చాలా మంచి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. దానికి గాను ఇప్పుడు మనం ఒకే బెడ్ మీద 5 పంటలు ఎట్లా పండిస్తామో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఎట్లా అంటే మొదటగా మనం దీంట్లో 5 రకాల పంటలు ఏవైతే ఉన్నాయో మొదటగా నేను చెప్పొచ్చు ఒకటి క్రీపర్, రెండో వెరైటీ వచ్చేమో బుష్ క్రాప్, మూడో వెరైటీ వచ్చేసేమో లీఫీ వెజిటేబుల్స్, నాలుగో వెరైటీ వచ్చేమో దుంపలు ట్యూబర్ క్రాప్స్, ఐదో వెరైటీ వచ్చే వరకల్లా మన ఈ పప్పాయ మునగ ఇది చెట్లు, ఇట్లా ఒకే బెడ్ మీద 5 రకాల ఐటమ్స్ ఉన్నాయి. మనం కనుక ఈ 5 రకాలు కనుక ఒకే బెడ్ మీద కనుక వేసుకోగలిగితే మనకు ఎంత లేదన్నా ఒక నెలకు 30,000 రూపాయల ఇన్కమ్ మనకు వస్తుంది. అది ఎట్లాగా అంటే ఎగ్జాంపుల్గా తీసుకుంటే మనము ఈ తీగ జాతి వేసుకుంటే ఒక కనీసంగా 4 నెలల పంట. ఈ 4 నెలల పంటలో మనం ఒక్కొక్క తీగని ఒక బెడ్ మీద మనం 4 ఫీట్ల అడ్డము, 75 ఫీట్ల పొడుగు, తర్వాత ఈ ఒక్కొక్క బెడ్ని 20 బెడ్లు ఈ పావు ఎకరంలో వేసాము. 20 బెడ్లలో ఒక్కొక్క పంటని ఒక్కొక్క బెడ్ మీద వేసినాం. మోనోక్రాప్ లాగా అన్ని బెడ్ల మీద ఒకే పంట వేయకుండా ఒక్కొక్క బెడ్ మీద ఒక దాంట్లో కాకర వేసినాం, ఒక దాంట్లో బీర వేసినాం, ఒక దాంట్లో సోర వేసినాం, ఒక దాంట్లో చిక్కుడు వేసినాం, ఒక దాంట్లో దొండ వేసినాం, ఒక దాంట్లో మన ఈ గుమ్మడి వేసినాం, ఒక దాంట్లో బూడిద గుమ్మడి వేసినాం, ఒక దాంట్లో పప్పాయ వేసినాం, ఈ వాటర్ మిలన్ వేసినాం. ఇట్లా రకరకాల కాయగూరలు వేసినాం ఈ తీగ జాతి. అట్లాగే మనము బుష్ క్రాప్స్ అయినా టమాటా వేసినాము, బెండ వేసినాము, తర్వాత వంకాయలో 10 రకాల వెరైటీలు వేసినాము, అట్నే గోకరకాయ వేసినాము, చిక్కుడుకాయ వేసినాము, ఇట్లా బుష్ క్రాప్లు వేసాం. తర్వాత ఆకుకూరలకు వేసుకుంటే మనము కొత్తిమీర వేసాము, తర్వాత పుదీనా వేసినాము, తర్వాత పాలకూర, సుక్కకూర ఇట్లా సొంటి కూడా వేసాం. తర్వాత ఏవైతే చెట్లు ఏవైతే ఉన్నాయో అవి మనం ఒక లైన్లో పప్పాయ వేసాము, ఇంకో దాంట్లో మునగ వేసాము. ఇట్లా ఒకే బెడ్ మీద 5 రకాల పంటల్ని మేము తీస్తున్నాం. ఇప్పుడు మనము ఈ క్రీపర్స్ కనుక తీసుకుంటే ఒక 4 నెలల పంట ఒక్కొక్క క్రీపర్. ఇది మనం ఒక్కొక్క బెడ్ మీద 35 క్రీపర్లు వేసినాం. 35 బెడ్లు కనుక 4 నెలలు కనుక పంట వేసుకున్నా నెలకు 1 కిలో చొప్పున వేసుకున్నా కూడా మనకు 35 నెలలు, 35 బెడ్ల, 35 చెట్లు పెట్టినాం కాబట్టి 35 కిలోలు వస్తాయి. కిలోకి తక్కువ తక్కువ కనుక మనము తీసుకున్నా కూడా 20 రూపాయలు కనుక కిలో పెట్టుకున్నా కూడా మనకి 700 రూపాయలు ఒక నెలకు మనకు ఇన్కమ్ వస్తుంది. అట్లాగే మనము ఈ బుష్ క్రాప్స్ ఏవైతున్నాయో టమాటా కానీ, వంకాయ కానీ, తర్వాత బెండకాయలు కానీ, ఇవి కూడా 4 నెలల పంట కాబట్టి తక్కువ తక్కువ మనము ఒక నెలకు 1 కిలో చొప్పున మన చెట్టుకు తీసుకున్నా కూడా మనకి ఇవి 35 చెట్లు పెట్టుకున్నా కూడా 35 ఇంటూ 20 రూపాయలు ఇది 700 వస్తుంది. అట్లాగే మూడోది వచ్చే వరకల్లా మనము ఈ ఆకుకూర కనుక మనం తీసుకుంటే ఒక్కొక్క బంచుకి 10 రూపాయలు వేసుకున్నా ఇది 75 బంచులు ఉన్నాయి కాబట్టి ఇది 750 రూపాయలు వస్తుంది. నాలుగోది వచ్చి మనము ఈ ట్యూబర్ క్రాప్స్ ఏదైతే ఒక దాంట్లో అల్లం వేసినాము, ఇంకో దాంట్లో పసుపు వేసినాము, ఇట్లున్నాయి. అవి కనుక తీసుకున్నా కూడా మరి 75 ఫీట్ల వరకు వేసాం కాబట్టి ఒక్కొక్క బెడ్ మీద ఒక వరుసకు నాలుగు మొక్కలు పెట్టాము. ఎంత లేదన్నా ఒక్కొక్క దానికి నాలుగిటి నుంచి 1 కిలో కనుక తీసుకున్నా కూడా 75 కిలోలు అవుతుంది. 75 కిలోలు ఇంటూ తక్కువ తక్కువ 100 రూపాయలు వేసుకున్నా కూడా 7,500 రూపాయలు మనకు దీనికి అయితే 7,500ని తక్కువ తక్కువ మనం వేసుకున్నా కూడా 10% వేసుకున్నా కూడా ఇది మనం సంవత్సరం కాపు కాబట్టి మనం 750 రూపాయలు. ఇవి 4 అయినాయి. ఐదో పంట వచ్చి కానీ ఓ దాంట్లో మునగ వేసుకున్నాము, ఓ దాంట్లో పొప్పాయి వేసుకున్నాము. పొప్పాయి కూడా ఎంత లేదన్నా కూడా ఒక నెలకు 40 రూపాయలు, ఒక 2 కిలోల అనుకున్నా కూడా కిలోకి 20 చొప్పున అనుకున్నా కూడా 40 రూపాయలు నెలకు. అట్లా తీసుకున్నా కూడా 40 రూపాయలు ఇంటూ మనం 7 మొక్కలు వేసాము, 7 నెలల 32, 320 రూపాయలు. మొత్తంగా 5 పంటలు కనుక వేస్తే మనకు క్రీపర్స్కు 700 రూపాయలు, బుష్ క్రాప్కు 700 రూపాయలు, 1400 అయినాయి. ఆ తర్వాత ఈ మూడోది ఆకుకూరలకు 750 రూపాయలు, 700 రూపాయలు, 1500 రూపాయలు. ఒక కట్ట కనుక మనం 20 రూపాయలు 10 రూపాయలు అనుకుంటే 75 కట్టలు అవుతుంది కాబట్టి 750 రూపాయలు. అదొక 750, 7 3 21, 2150 రూపాయలు. నాలుగోది వచ్చేదేమో 350 రూపాయలు. మన ఈ దుంపలు కనుక మనం వేసుకుంటే అదొక 500 రూపాయలు తక్కువ తక్కువ నెలకు. 350, 2650, వీటికి ఒక 300, మొత్తంగా 3000 రూపాయలు ఒక బెడ్కి వస్తుంది. 3000 రూపాయలు ఇంటూ మనము 20 బెడ్లే తీసుకుంటున్నాం, 20 తీసుకుంటున్నాం కాబట్టి 3 2 60, 60,000 రూపాయలు ఈ 20 బెడ్లలో ఒక నెలకు వస్తున్నాయి. దీన్ని మనం తక్కువ తక్కువ మనం 20 రూపాయలు వేసుకున్నాము, అయినా ఇంకా 30 దాని 50% మనం ఈ మన ఖర్చులు కానీ మన భార్యాభర్తలు పనిచేస్తున్నది కానీ అవి తీసేసినా కూడా అవి 30,000 తీసేస్తే కూడా ఒకవేళ విపత్తు వచ్చి ఇంకా తగ్గింది ఏదన్నా అన్నా కూడా 30,000 రూపాయలు మనం 50% తీసేసినా కూడా మనకు నెలకు నికరంగా 30,000 రూపాయలు మిగులుతాయి ఈ మెథడ్ వేయడం వల్ల.